మొదటిగా స్ట్రైక్ కొట్టింది, తర్వాత దిన్ను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు మా మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా మేనమామ కొడుకు వాళ్ళ బిడ్డ వాళ్ళ సన్నుకు నేర్పిస్తున్నారు carrom ఎలా ఆడాలో.
ఓ మా చెల్లె మొదటి కాయిన్ సంపాదించింది చూడండి, అది కూడా ₹1.
వావ్, మా రిన్సీ పాప చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఆడుతుంటే అట్లా సైడ్ నిలబడి ఎట్లా చూస్తుందో. అమ్మకు గేమ్ ఆడరాదు కావచ్చు, అట్లా సైడ్కి నిలబడి చూస్తుంది.
ఇప్పుడు నా స్ట్రైక్
రిన్సీ హాయ్ చెప్పురా, ఇటు చెప్పురా రిన్సీ పాప.
మళ్ళీ నీకు స్ట్రైకర్ నీకు ఇప్పుడు
ఓ రిన్సీ పాప ఇది చూడు, నన్ను చూడుగా, హాయ్ చెప్పు నని. రిన్సీ మీరు చూడండి రా.
రిక్సీ ఎందుకు గమనించట్లేదు? ఏదో ముందే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మా మేనమామ కొడుకు, మా మేనమామ వాళ్ళ కూతురు, మా సన్నితో ముగ్గురు కలిసి వాళ్ళు carrom ఆడుతున్నారు. మా దిన్నుకు రాకపోతే వాళ్ళు నేర్పిస్తున్నారు ఫ్రెండ్స్. మా రిన్సీ పాప అలా కూర్చొని వాళ్ళని చూస్తూ ఉంది. ఎందుకు రిన్సీ చూడుగా, హాయ్ చెప్పురా. బన్ను హాయ్ చెప్పు.
Hi.
చూడండి ఫ్రెండ్స్, చెప్పండి మన ఛానల్ని చెప్పరా.
Come on, Dinnu, congratulations. ఒకటి పడేది.
నువ్వు లక్కీ హాయ్ చెప్పురా.
కమ్ ఆన్ దిన్ను, ఇంకొకటి ట్రై.
రిన్సీ రిన్సీ వాళ్ళు ఎవరు రా, వాళ్ళు ఎవరు చెప్పు, వారు ఎవరు? మా అమ్మమ్మ. ఇగో మీ అమ్మమ్మ వస్తుంది, మా మమ్మీ రిన్సీ వాళ్ళ అమ్మమ్మ. వీళ్ళు ఎలా ఆడుతుండ్రో చూడండి ఫ్రెండ్. వావ్, బాగున్నారే ముగ్గురు మీరు. నా బిడ్డ మధ్య, రిన్సీ పాప మధ్యలో, మా మమ్మీ అటు సైడు, వాళ్ళ మమ్మీ ఇటు సైడు, మా రిన్సీ పాప మధ్యలో మిడిల్లో. సూపర్.